ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మిత్ర లక్ష్మిని దింపడానికి వెళ్తూ ఉంటాడు. ఎదురుగా ఒక కార్ రావడంతో ఇంకా సడన్ బ్రేక్ వేసి ఇంకా కోపంగా కార్ దిగుతాడు. ఇంకా ఎదురుగా వచ్చిన కార్లో అర్జున్ ఉంటాడు. అర్జున్ కూడా ఇంకా కోపంగా కారు దిగి ఇంకా ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఇంకా సైలెంట్గా ఉంటారు. ఇంకా కార్లో ఉన్న లక్ష్మి అర్జున్ని చూసి ఇంకా కంగారు పడుతూ తన మొహం దాచుకుంటూ ఉంటుంది. ఇంకా అర్జున్ లక్ష్మిని గమనించి ఈవిడేంటి నన్ను చూసి కంగారు పడుతుంది, మొహం దాచుకుంటుంది అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఒకవేళ కార్లో ఉన్నది లక్ష్మీనా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మిత్ర లక్ష్మిని దింపి వెళ్ళిపోతాడు. ఇంకా అర్జున్ లక్ష్మిని ఫాలో అవుతాడు. అసలు లక్ష్మి మిత్ర కార్లో ఎందుకు ఉంది, అసలు వీళ్ళిద్దరికీ మధ్య ఉన్న సంబంధం ఏంటి తెలుసుకోవాలని చెప్పి ఇంకా ఫాలో అవుతాడు. అప్పుడు లక్ష్మి బుర్కా వేసుకున్న విషయం గుర్తు చేసుకొని ఇంకా లక్ష్మి అని కన్ఫర్మ్ చేసుకొని ఇంకా అర్జున్ లక్ష్మిని ఫాలో అవుతుంటే అర్జున్ని చూసి ఇంకా లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అర్జున్ ఇంకా లక్ష్మి అని పిలవడంతో లక్ష్మి ఒక్కసారిగా ఆగిపోతుంది. Thank you for watching. Please subscribe my channel.